Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు ప్రముఖ medical gastroenterologist doctor Chandrasekhar Reddy గారు ఉన్నారు. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా ఛాతీలో మంట అనేది వింటూ ఉన్నాం, చాలామంది అంటుంటారు. సో అసలు ఈ ఛాతీలో మంట అంటే ఏంటి?
ఈ ఛాతిలో మంటను అంటే ఇంగ్లీష్లో అయితే గ్యాస్ట్రో ఇసోఫేజల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటామమ్మా.
ఓకే.
అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకు అందరికీ స్టమక్లో యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది.
అవును.
అది అక్కడ ఉన్నంత వరకు మనకేం ప్రాబ్లం ఉండదు. ఒకసారి ఏమవుతుందంటే ఈ రిఫ్లక్స్ అంటే ఈ యాసిడ్ స్టమక్లో ఉన్న యాసిడ్ పైకి ఛాతీలో ఉండే ఆహార నాళం లేక వస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఛాతీలో మంట మాదిరి రావడము, తర్వాత కొంతమందికి ఛాతీలో నొప్పి మాదిరి రావడము, కొంతమందికి దగ్గు మాదిరి బయటపడుతుంది అనమాట ఈ లక్షణాలు. అంటే ఇది మెయిన్ ఏంటంటే దీనివల్ల కొంతమందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మన ఇండియాలో వందలో ఐదు శాతం మందికి ఈ జబ్బు ఉంటుంది అనమాట.
సో అసలు ఈ ఛాతీలో మంట అనేది అసలు ఎందుకు వస్తుందండి?
ఈ ఛాతీలో మంటకు రకరకాల కారణాలు ఉంటాయండి. కొన్ని మనకు అంటే మనకు కొన్ని మెకానిజమ్స్ ఉంటాయి. అంటే దా ఛాతీలో మంట రాకుండా ఒకవేళ పొరపాటున యాసిడ్ పైకి వచ్చినా కానీ దాన్ని క్లియర్ చేయడానికి కొన్ని మెకానిజమ్స్ ఉంటాయి. ఆ మెకానిజమ్స్ దెబ్బతినడం వలన అంటే దీనిలో ఏం అంటారంటే కొంచెం ఈ సెలైవా అది కూడా మనకు ఇక్కడ వచ్చే యాసిడ్ను కొంచెం క్లియర్ చేస్తుంది. తర్వాత కొన్నిసార్లు ఈ రిఫ్లెక్స్ ఎందుకు వస్తుందంటే కొంతమందికి ఈ మ్యూకోజా ఉంటుంది యూసోఫేగస్లో, అంటే ఒక కవరింగ్ మాదిరి ఉంటుంది. ఒకవేళ అది దెబ్బతిన్నా కానీ దానివల్ల కూడా ఈ రిఫ్లెక్స్ వస్తుంది. కొంతమందికి ఏమవుతుందంటే మీరు ఇక్కడ చూడండి, ఇమేజ్లో చూసినారు కదండి, ఇది ఆహార నాళం అంటే ఛాతీలో ఉండే ఆహార నాళము, ఇది స్టమక్ అంటే ఇది కడుపులో ఉండే పొట్ట అన్నమాట. ఈ రెండింటికి మధ్యలో ఇది ఉంది కదా, ఇది డయాఫ్రమ్ అంటాం. మనకు ఇది గ్యాస్ట్రోఇసోఫేజియల్ జంక్షన్ అంటే ఈ ఆహార స్టమక్ ఛాతీలో ఉండే ఆహార నాళానికి ఈ కడుపుకు మధ్యలో ఉండే కవాటం మాదిరి ఉంటుంది అన్నమాట. కొన్నిసార్లు ఏమైందంటే ఈ గ్యాస్ట్రోఇసోఫేజియల్ జంక్షన్ అనేది ఈ డయాఫ్రమ్ నుంచి పైకి వచ్చేస్తుంది. అటువంటప్పుడు ఈ కడుపులో ఉన్న యాసిడ్ అనేది డైరెక్ట్గా ఛాతీలో ఉన్న ఆహార నాళంలోకి పైకి వస్తుంది. దీనివల్ల మనకు ఈ గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటే యాసిడ్ పైకి రావడం, ఛాతీన ఛాతీలో ఉండే ఆహార నాళంలోకి రావడం, తర్వాత ఇక్కడ అంతా మనకు మండినట్టు కావడం, తర్వాత ఇక్కడంతా అల్సర్స్ ఫామ్ కావడం జరుగుతుంది.
సో డాక్టర్ గారు, ఈ ఛాతీలో మంట వచ్చినప్పుడు అసలు ఎలా డయాగ్నోస్ చేస్తారు?
ఇది డయాగ్నోస్ చేయడానికి రకరకాల మెకానిజమ్స్ అంటే టెస్ట్లు ఉంటాయమ్మా. ఒకటి ఏంటంటే మనకు అంటే మనిషి లక్షణాలను బట్టి కూడా మనం చెప్పొచ్చు. ఈ ఛాతిలో మంట నొప్పి వచ్చినప్పుడు మనకి ఇంపార్టెంట్ ఏంటంటే కొన్నిసార్లు ఈ హార్ట్ ప్రాబ్లం ఏమన్నా ఉందా కూడా రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం అంటే కొంచెం దూరం నడిచినప్పుడు ఇట్లా నొప్పి రావడము, ఇట్లా నొప్పి వచ్చినప్పుడు చెమటలు పట్టడం, వామిటింగ్ మాదిరి వస్తే మోస్ట్లీ హార్ట్ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు.
ఆ. ఓకే.
అట్లా లేకుంటే మోస్ట్లీ దీనివల్లనే ఉంటుంది. అటువంటప్పుడు మనకు కొన్ని టెస్టులు ఉంటాయి, twenty four hours P H monitoring అని. అంటే ఈ రిఫ్ల ఈ ఇసోఫేగస్ ఉంటుంది కదా, అంటే ఛాతీలో ఉండే ఆహార నాళంలో ఒక చిన్న ట్యూబ్ మాదిరి వేసి మేము చూస్తామన్నమాట. అంటే మనకి ఏదన్నా ఇక్కడ నుంచి కడుపులో నుంచి యాసిడ్ పైకి వస్తుందా, వస్తే ఎంత శాతం వస్తుంది, వచ్చినప్పుడు మనకి ఏ లక్షణాలు ఉన్నాయి, ఇటువంటివన్నీ తెలుస్తాయి. తర్వాత ఇంకో టెస్ట్లు ఏమంటే ఒకటి ఎండోస్కోపీ అని ఉంటుంది. అంటే ఒకటి చిన్న ఎండోస్కోపీ ఉంటుంది, లైట్ ఉంటుంది, దాని ద్వారా లోపలికి మేము నోటి ద్వారా లోపలికి ఆ ఎండోస్కోపీ వేసి దాని నుంచి మనం చూడొచ్చు, అంటే ఎంత సివియర్గా ఉంది ప్రాబ్లం, తర్వాత దీనికి మందులు ఏమేమి మందులు ఇవ్వాల్సి ఉంటుంది, అవన్నీ చేయాల్సి ఉంటుంది.
సో ఛాతీలో మంటున్నప్పుడు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఛాతీలో మంట అంటే ఇప్పుడు చాలా మందికి ఓవర్ వెయిట్ వల్ల కూడా ఈ ఛాతీలో మంట ప్రాబ్లం ఎక్కువవుతుంది. ఈ ఓవర్ వెయిట్ వలన ఈ కడుపు భాగంలో కొవ్వు చేరి ఆ కొవ్వు ఈ కడుపును ఒత్తేసి దానివల్ల యాసిడ్ పైకి వస్తుంటుంది.
ఓకే.
దానివల్ల కూడా మనం ఛాతీలో నొప్పి ఫీల్ అవుతాం. కాబట్టి కొంత ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏమంటే స్మోకింగ్, తర్వాత ఆల్కహాల్, ఇవన్నీ కూడా మనకు ఛాతీలో మంటను ఎక్కువ చేయడానికి ఎక్కువ చేసే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి స్మోకింగ్ ఆపేయాలి, ఆల్కహాల్ కూడా ఆపేయాల్సి ఉంటుంది.
ఓకే.
తర్వాత కొన్ని ఫ్యాటీ ఫుడ్స్ ఉంటాయి, అంటే ఎక్కువ కొవ్వు పదార్థాలు ఏదైనా కానీ, స్వీట్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, చాక్లెట్స్ కానీ, ఇటువంటి పదార్థాలన్నీ కూడా ఇక్కడ ఉండే స్పింక్టర్ను లూజ్ చేస్తాయి. అందువలన ఈ యాసిడ్ పైకి వచ్చేసి దానివల్ల కూడా ఇట్లా ఛాతీలో మంటకు ఆస్కారం ఉంటుంది అన్నమాట.
ఓకే. సో మరి ఛాతీలో మంటున్నప్పుడు అసలు ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తుంటారండి?
ఛాతీలో మంటకు రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళని వెయిట్ తగ్గమని చెప్పడం, తర్వాత కొన్ని ఆహారపు అలవాట్లు చేంజ్ చేసుకోమనడం, తర్వాత ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్స్ అటువంటివి ఉంటే అవన్నీ మానుకోమనడం, ఫస్ట్ ఇవన్నీ ట్రై చేస్తాం. తర్వాత పడుకున్నప్పుడు కొంచెం తల భాగం కొంచెం పైకి పెట్టుకొని పడుకోమని చెప్పడం, తర్వాత ఎక్కువ టైట్ క్లోజ్ చేసుకోకుండా ఉండడం, అవన్నీ చేస్తాం. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి దీనిలన్నిటి కంట్రోల్ కాకుంటే నెక్స్ట్ స్టెప్ వచ్చి మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే.
మెడిసిన్స్ అనేది యాంటాసిడ్స్, అంటే ఈ యాసిడ్ను సప్రెస్ చేస్తాయి. ఈ మెడిసిన్స్ ఇచ్చి ట్రై చేస్తాం.
ఓకే.
కొంతమందికి చిన్న డోస్తోనే సరిపోతుంది, కొంతమందికి ఆ డోస్తో కంట్రోల్ కాకుంటే కొంచెం ఎక్కువ డోస్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ స్టెప్ వచ్చి ఇంకోటి ఎండోస్కోపిక్ మెథడ్స్, అంటే ఎండోస్కోపీ ద్వారా ఈ స్పింక్టర్ ఉంటుంది కదా, ఈ స్టమక్, ఈ ఆహార ఛాతీలో ఆహారనాళాన్ని, ఆ స్పింక్టర్ను బంద్ చేయడానికి చూస్తాం, అంటే క్లోజ్ చేయడానికి. అది రిలాక్సేషన్ వల్ల యాసిడ్ పైకి వస్తుంటుంది. రకరకాల మెథడ్స్ ఉన్నాయి. స్టెట్టా అని ఒక మెథడ్ ఉంది, ఆర్మ్స్ అని ఒక మెథడ్ ఉంది, అవన్నీ ట్రై చేస్తాం. ఒకవేళ దానికి కూడా కాకుంటే నెక్స్ట్ స్టెప్ వచ్చి సర్జరీ.
ఆపరేషన్. అది మామూలుగా ల్యాప్రోస్కోపీతో ఆపరేషన్ చేసి దాన్ని ఈ ఛాతీలో మంట రాకుండా ఆపగలుగుతాం.
సో డాక్టర్ గారు, చాలామంది ఏంటంటే ఛాతీలో మంట రాగానే ఎక్కువగా డ్రింక్స్ తాగేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఫుడ్ ఎక్కువ తీసుకున్నా కానీ సో అది కొంచెం అరగడానికి కూడా డ్రింక్ తాగుతున్నామని చెప్పి వాళ్ళకి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అది డ్రింక్ తాగితే కనుక కొంచెం సేపు ఉపశమనం లభిస్తుంది అని చెప్పి. సో అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అదే మీరు మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగినారమ్మా. ఈ డ్రింక్స్ అంటే సాఫ్ట్ డ్రింక్స్ అనేటివి, అంటే కోకా కోలా కానీ ఏదైనా కానీ సాఫ్ట్ డ్రింక్స్ అనేది మంచిది కాదు. మళ్ళీ ఫ్రూట్ జ్యూస్ పర్వాలేదు, అంటే ఏరియేటెడ్ డ్రింక్స్ అంటే ఏదైతే కొంచెం గ్యాస్ మాదిరి వస్తుందో అటువంటివన్నీ అవాయిడ్ చేయడం మంచిది. తర్వాత ఆహారం కూడా ఒకటేసారి తీసుకోకుండా కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోవడం బెటర్.
ఓకే
అంటే ఒకటేసారి ఎక్కువ తీసుకుంటే స్టమక్ మీద ప్రెషర్ ఎక్కువై స్పింక్టర్ మీద అది ఓపెన్ అయిపోయి దాని నుంచి ఇట్లా రిఫ్లక్స్ వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇది లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది almost fifty percent of treatment మన ఆహారపు అలవాట్లు, తర్వాత మన జీవన శైలి చేంజ్ చేసుకోవడం వల్లనే మనం ఈ డిసీజ్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
సో చాలామంది ఏంటంటే ఎక్కువ కొవ్వు పదార్థాలు తింటూ ఉంటారు కదండి. సో కొవ్వు పదార్థాలు తినడం వల్ల ఏమైనా నష్టం కలిగే అవకాశం ఏమైనా ఉందంటారు?
తప్పకుండా ఉంటుందమ్మా. కొవ్వు పదార్థాలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ చేస్తాయి ఇవి. ఈ మధ్యన జంక్ ఫుడ్ వచ్చింది కదా, అంటే ఏదైనా కానీ ఈ జంక్ ఫుడ్స్లో చాలా ఫ్యాటీ ఫు అంటే కొవ్వు పదార్థాలు చాలా ఎక్కువ ఉంటాయి.
అవును అవును
అవన్నిటి వల్ల కూడా ఈ రిఫ్లక్స్ ఎక్కువవుతుంది. ఈవెన్ చిల్డ్రన్స్ కూడా మేము ఈ మధ్యన చాలామందిని రిఫ్లక్స్ డిసీజ్తో చూస్తున్నాం.
ఓకే.
ఇంకోటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ రిఫ్లక్స్ కొన్నిసార్లు చాలా ప్రమాదకరమైన జబ్బులకు దారితీస్తుంది. అంటే యాసిడ్ పైకి వచ్చి ఈ ఆహారనాళం చిన్నగా అయిపోవడము, తర్వాత కొంతమందికి క్యాన్సర్ కూడా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది.
Okay
కాబట్టి ఇవన్నీ మనం అంటే అది చిన్న చిన్నగా ఉన్నప్పుడే, అంటే ఇనిషియల్ స్టేజెస్లోనే మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ జబ్బును బాగా కంట్రోల్ చేసుకొని మనము జీవనశైలి మార్చుకుంటే బాగా ఆహారంగా ఆహారపు అలవాట్లు ఇవన్నీ చేంజ్ చేసుకుంటే మన జీవనం బాగుంటుంది.
okay. So thank you so much doctor గారు, ఎంతో విలువైన సమాచారాన్ని మా ప్రేక్షకులకు తెలియజేశారు. Thank you.
Okay, నమస్తే.
సో చూసారు కదా వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.